టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. నూట యాభై ఆరో సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ విశ్వంభర సినిమాతో చిరంజీవి గారి కోసం తెగ వెయిట్ చేశారు. త్వరలోనే అంటే megastar chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి ఇప్పటికే సెలబ్రిటీలు, మాజీ రాజకీయ నాయకులు కూడా చాలామంది వస్తూ ఉంటారు. చిరంజీవి గారిని మర్యాదపూర్వకంగా కలుస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి తాజాగా టాలీవుడ్ నిర్మాతలు, టాలీవుడ్ పెద్దలు తరలి వస్తున్నారట. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు, అలాగే థియేటర్ల బంద్ గురించి వారు చర్చించుకుంటున్నారట. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని వివరించడానికి megastar chiranjeevi గారు తెప్పించాలని వారు అనుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Tollywood senior hero megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ megastar chiranjeevi గారి కెరీర్లోనే నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. megastar chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో ఈ సినిమా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా.